నమస్తే, నేను మీ అశ్విని కుమార్ని. మనం Victous Life Sciences Private Limited వారి Core Oracvi గురించి ఆల్రెడీ మనం వీడియోస్ చేయడం జరిగింది. చాలామంది చూస్తూ ఉన్నారు, ఎంక్వైరీస్ చేస్తూ ఉన్నారు. ప్రోడక్ట్ ఎలా ఉంది, కాస్ట్ ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఇట్లాంటి అన్నీ డైలీ కమ్యూనికేషన్ జరుగుతూనే ఉన్నాయి. నా వీడియోస్లో నేను ఆల్రెడీ టెస్టిమోనీస్ పెట్టడం జరిగింది చాలా వరకు. అయినా సరే కొంతమంది ఏమంటారంటారంటే, డాక్టర్స్ సజెస్ట్ చేయాలి కదా, నేను ఆల్రెడీ మెడిసిన్స్ తీసుకుంటా ఉన్నాను అంటే ఒక 10 years నుంచి మెడిసిన్స్ తీసుకున్నా తగ్గని ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి. అయినా సరే మనం ప్రోడక్ట్ సజెస్ట్ చేస్తున్నాము, ఆల్రెడీ బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నాం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి 5-6 సంవత్సరాల నుంచి మందులు వాడతా అవి తగ్గని వాళ్ళు కూడా తగ్గింది అని చెప్పి వాళ్ళందరూ వాళ్ళ వీడియోస్ చేయడం జరిగింది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ 300 280 రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా వితిన్ 2 monthsలో నార్మల్ స్టేజ్కి రావడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన టెస్ట్ రిపోర్ట్స్ పెట్టడం జరిగింది, వీడియోస్ చేయడం జరిగింది. అయినా సరే అలాగే మా ఇంట్లో థైరాయిడ్ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది. వేరే వాళ్ళ మా కొలీగ్స్ ఇంట్లో థైరాయిడ్ చిన్నప్పటి నుంచి ఒక 3 years baby నుంచి 10 years వరకు కంటిన్యూగా థైరాయిడ్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్న వాళ్ళకి కూడా థైరాయిడ్ సాల్వ్ అయిపోయింది. ఇట్లాంటి టెస్టిమోనీస్ అన్నీ చూసాక కూడా ఇంకా వాళ్ళకి ఏంటంటే డౌట్స్, ఆ ప్రోడక్ట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, డాక్టర్లు సజెస్ట్ చేస్తారా, ఇట్లాంటివన్నీ. ఆల్రెడీ ప్రోడక్ట్ అంతా ఫుడ్ సేఫ్టీ వాళ్ళ లైసెన్స్తో, HCCP సర్టిఫికేట్తో, అన్ని రకాల సర్టిఫికేట్స్తో ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. 2 years test trials అయిపోయిన తర్వాత ప్రోడక్ట్ లాంచ్ చేశారు. ఇట్లాంటివన్నీ చూసి దానికి ఉన్న సర్టిఫికేట్స్ చూసి కూడా ఇంకా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు చాలామంది. దయచేసి మీ డౌట్స్ అన్నీ పక్కన పెట్టి ఒక ప్రోడక్ట్ని జస్ట్ విత్ ఇన్ ఒక 1 month నుంచి 2 months వాడండి. దాంట్లో ఉన్న బెస్ట్ రిజల్ట్స్ తీసుకోండి. హిమోగ్లోబిన్ లెవెల్స్ మంత్కి 3 to 4% పెరుగుతుంది. అలాగే ఒబిసిటీ ఉన్న వాళ్ళకి మినిమం 2 to 4 kgs వరకు వెయిట్ లాస్ కూడా అవుతున్నారు. ఒకే ప్రోడక్ట్ ఇన్ని రకాలుగా పనిచేస్తుంది అని చెప్పి ఇన్ని టెస్టిమోనీస్ ఉన్నా కానీ మీరు ఆలోచిస్తున్నారంటే ఇక దానికి మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను దాన్ని. ప్రోడక్ట్ మటుకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దయచేసి మీరు హాస్పిటల్స్ వెళ్లకుండా ఉండాలి అంటే ఈ ప్రోడక్ట్ మీరు ఇంట్లో ఖచ్చితంగా వాడాలి. ప్రతి ఒక్కరు హెల్త్తో ఉన్న వాళ్ళు వాడాలి, ఆరోగ్యంలో ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్న వాళ్ళు కూడా వాడుకుంటే చాలా బెస్ట్ ప్రాబ్లమ్స్. అలాగే ఇప్పుడు PCOD problems చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వలన మెన్సెస్ ప్రాబ్లమ్స్ అంటే పర్ఫెక్ట్గా నెలసరి రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది హెవీగా వాళ్ళు తీసుకునే జంక్ ఫుడ్స్ వల్ల వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు చాలామంది పేరెంట్స్. అవి బయటికి చెప్పుకోలేని బాధ అనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా వితిన్ 2 monthsలో మనం ఈ ప్రోడక్ట్ తీసుకోవడం వల్ల రెగ్యులర్గా అవుతున్నాయి అనమాట. ఆ పీరియడ్స్ అనేవి సక్రమంగా జరగడం జరుగుతుంది. ఇవన్నీ మా కళ్ళతో మేము చూసిన రిజల్ట్స్ అనమాట ఇవి. ఇంకా వాళ్ళందరూ టెస్టిమోనీస్ ఇవ్వడానికి సిద్ధపడట్లేదు, ఎందుకంటే అందరికీ ఎవరికాళ్ళు గోప్యంగా ఉంచుకోవాలని చూస్తారు కాబట్టి. దయచేసి ఎవరికైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. మాట్లాడి ప్రోడక్ట్ ఫస్ట్ యూజ్ చేయండి. యూజ్ చేయకుండా మీరు అసలు అమ్మో ప్రోడక్ట్ వాడితే ఏమైద్దో అని చెప్పి దూరంగా నించొని చూసి చెప్పొద్దండి మాటలు. ఇది అన్ని ప్రొడక్ట్స్లా కాదు, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నేను తీసుకున్న రిజల్ట్స్, నా ఇంట్లో తీసుకున్న రిజల్ట్స్ బట్టి నేను ప్రమోట్ చేస్తూ ఉన్నాను ప్రోడక్ట్ని.
కాబట్టి ప్రతి ఒక్కరు Victous Life Sciences Private Limited వారి Core Oracvi ప్రోడక్ట్ను వాడండి. ఒక 2 మంత్స్ అన్నా వాడండి. ఫస్ట్ 2 మంత్స్ వాడితే మీకు ఆటోమేటిక్గా ఉన్న బాడీలో ఉన్న మొత్తం కణాలన్నిటికీ ఎనర్జీ ఇచ్చి వాటి పని అవి సక్రమంగా చేసుకునేలా చేస్తుంది. నా నెంబర్ మీకు ఆల్రెడీ తెలుసు, 939 789 6789. కాంటాక్ట్లో ఉండండి, వాట్సాప్ చేయండి. మాట్లాడడానికి ఇబ్బంది అయితే వాట్సాప్ చేయండి, చేసి డీటెయిల్స్ తీసుకోండి. ఎక్కడికైనా సరే కొరియర్ సౌకర్యం మనకు అవైలబిలిటీ ఉంది. ప్రోడక్ట్ మీకు మీ ఏరియాకి డైరెక్ట్గా పోస్టల్ కోడ్తో సహా మీ ఇంటికే వస్తుంది ప్రోడక్ట్ అనేది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఒకసారి కాల్ చేయండి. నేను మీ అశ్విని కుమార్. Thank you.